पार्टी सामने से चल। जय श्रीमान अन्नमैया जिला कलेक्टर श्री श्री रक्षापुरी जी को Jai Kali, may Kali majhta akhil Jai. Aap mahadeva bara napi pashta. Aap mahadeva bara napi pashta. Yeh prabhu ki deva ha sakala dayalo deva

శుభాకాంక్షలు లేదా గురు పూజోత్సవ శుభాకాంక్షలు వేదికపై ఉన్నటువంటి గౌరవనీయులైన ఎమ్మెల్యేలకి ప్రజాప్రతినిధులకి డిఈఓ గారికి అలాగే వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సన్మాన గ్రహీతలకు అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా నమస్కారాలు డిఈఓగా చెప్పినట్టు మనది మన సమాజం పురాతన కాలం నుంచి కూడా గురువు యొక్క ప్రాముఖ్యతను విద్య పూర్తయిన తర్వాత గురువుని సత్కరించేటువంటి చక్కని సంస్కారం కలిగినటువంటి సమాజం సో దానికి గుర్తుగా మన భవిష్యత్తుని మన భావి భారత భవిష్యత్తుని తీర్చిదిద్దేటువంటి గురువులందరినీ కూడా ఒకరోజు వారిని స్మరించుకుంటూ వారి సేవల్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళని గౌరవించుకుంటూ వారిలో ఉత్తమ ప్రతిభ కల్పించిన వాడికి సన్మానం చేసుకుంటూ ఈ రోజున మనము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకునే ఈ సభ ఈ శుభ సందర్భంగా ఉపాధ్యాయుల అమూల్యమైన సహకారాన్ని గౌరవించడానికి మరియు గుర్తించడానికి నేను ఈరోజు మీ ముందు నిలిచినందుకు చాలా గర్వంగా మరియు ఆనందంగా ఉంది ఈరోజు మీ ముందు నేను ఒక జిల్లా కలెక్టర్గా ఈ కార్యక్రమానికి హాజరయ్యాను దానికి ముఖ్య కారణం నా తల్లిదండ్రులతో పాటు నాకు విద్య నేర్పినటువంటి నా గురువులు మరి ఈ స్థానంలో నేనున్నా అంటే ఒక సాధారణ పాఠశాల నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఈ స్థాయికి రావడానికి కారణం కూడా మా నా గురువులే కారణం ఈ శుభ సందర్భంగా నాకు విద్య నేర్పినటువంటి గురువులందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నాను ఒక దేశం తన భవిష్యత్తుని నిర్మించుకోవడానికి విద్య పునాది అన్నమయ్య జిల్లాలో విద్యా నాణ్యతను పెంపొందించడానికి పట్టణ మరియు గ్రామీణ పాఠశాలల మధ్యన అంతరాన్ని తగ్గించడానికి వేదిక గారికి ఈ కార్యక్రమానికి చేసిన ఎంతో మంది అధ్యాపక బృందానికి సోదర సోదరి మొదలకు పాత్రికేయులకు మీ పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నిజంగా ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా మంది ఎందుకంటే ఉపాధ్యాయులతో మాకు చాలా సన్నిహిత సంబంధాలు ఎందుకంటే దాదాపు अलगेंजपेट एमएलए हाजीपा अमरना